అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ సేవా కార్యక్రమం భయ్యా రామయ్య గారి జయంతి సందర్భంగా వారి సతీమణి లక్ష్మి గారు మరియు కూతురు సునీల గారు, అమరా సునీల గారు, వారి హస్బెండ్ కిరణ్ కుమార్ గారు, వారి కూతురు మనమరాలు ఆర్యాహి గారుల సహకారంతో ఈరోజు మధ్యాహ్న భోజనాన్ని మీకు అందరికీ సమర్పిస్తున్నారండి. వాళ్ళ నాన్నగారి జయంతి సందర్భంగా తనే స్వయంగా వారి కూతురు సునీల గారు వచ్చి మీకు అందరికీ తన చేత్తో వడ్డించాలి అని ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చింది. మన ఫౌండేషన్ తరఫున ఈ సాయి సేవా సదన్కు ఎన్నో కార్యక్రమాలు సునీల గారు చేస్తున్నారండి. దుప్పట్లు ఇవ్వడం కానీ, ఏది ప్రొవిజన్స్ ఇవ్వడం కానీ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా మన ఫౌండేషన్ తరఫున, సాయి సేవా సదన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, భయ్యా రామయ్య గారి ఆత్మ శాంతించాలని, ఆయన దీవెనలు, ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎక్కడున్నా అతని ఆత్మ శాంతించాలని ఒక నిమిషం మనం మౌనం పాటిద్దాం. భయ్యా రామయ్య గారి ఆత్మ శాంతించాలని, ఆయన ఎక్కడున్నా ఆయన ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి సహాయం చేస్తున్నందుకు వారి కూతురు నా స్నేహితురాలు సునీలాకి నేను ప్రత్యేకంగా మన ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, కృష్ణార్పణం.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీశమా అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా.
నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు, ఏ చెట్టు కంతటి గాలి ఉండును చూడరా. నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు, ఏ చెట్టు కంతటి గాలి ఉండును చూడరా. నీకే ఇలా జరిగింది.
ఏ కష్టమెదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం.